విజయవాడ వరదల్లో అరవై మంది చనిపోయారని, దీనికి cm chandrababu నాయుడుదే బాధ్యతని, ఆయన మీద కేసు పెట్టాలని వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. chandrababu నాయుడుది ఐరన్ లెగ్ అని, ఆయన వల్లే అరవై మంది బలయ్యారని వైసీపీ అంటోంది. కరకట్టపై అక్రమ కొంపని కాపాడుకోవడానికి పేదల ప్రాణాలని chandrababu నాయుడు పణంగా పెట్టారని చెప్పి ఆరోపించింది.
చేసిన ఈ దుశ్చర్యకు, chandrababu నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా అరవై మంది పైచిలుకు చనిపోయినారు. ఇంకా ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు, రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. ఈ అరవై మంది ఇంతకుముందు ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు అరవై మంది చనిపోయిన ఘటన ఎప్పుడైనా మనం చూసామా? అరవై మంది ఏకంగా పైన పైన మనుషులు చనిపోతే ఇది chandrababu chandrababu నాయుడు చేసిన తప్పిదం కాదా? chandrababu నాయుడు మీద కేసు పెట్ట chandrababu నాయుడు గారి chandrababu నాయుడు గారి మీద నెగ్లిజెన్స్ కేసు అనేది ఎందుకు నమోదు చేయకూడదు అని అడుగుతా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణలు విన్నారు కదా, ఈ ఆరోపణల్ని ఒకసారి విశ్లేషిద్దాం. విజయవాడ వరదల్లో చనిపోయిన వారి సంఖ్య అరవై అని చెప్పి వైసీపీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరణాలు నలభై ఐదు అని చెప్పి మరి ఇంతకుముందు ప్రభుత్వం చెప్పింది. అదలా ఉంచితే ఈ మరణాలకి సీఎందే బాధ్యత అని, అందువల్ల ఆయన మీదనే కేసు పెట్టాలని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేయడం వింతగా ఉంది. ఇలాంటి విపత్తులకు సంబంధించి సీఎంల మీద కేసులు పెట్టాల్సి వస్తే జగన్ మీద ఎన్ని కేసులు పెట్టాల్సి వస్తుందో అంచనా వేయడం కష్టం. ఎందుకంటే కరోనా సమయంలో ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు వేల మందికి పైగా చనిపోయారు. కానీ ఎవరూ జగన్దే ఐరన్ లెగ్ అని చెప్పి నిందించలా. ఇందుకు సీఎంగా ఉన్న జగన్దే బాధ్యత అని విమర్శించలా. విమర్శ కోసమే విమర్శ చేయాలనుకుంటే వైసీపీ ప్రభుత్వం అసమర్థత వల్ల ఇంతమంది చనిపోయారని చెప్పి ఆరోపించవచ్చు. ఇక అంతకంటే క్రిమినల్ చర్యని వైసీపీ ప్రభుత్వం చేసింది. అది అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయిన ఘటన. ఇది ఇరవై ఇరవై ఒకటి డిసెంబర్లో జరిగింది. ఈ దుర్ఘటనలో ముప్పై తొమ్మిది మంది మరణించారు. వీరి మరణాల కారణం ప్రభుత్వ వైఫల్యమేనని చెప్పి బలమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ముంపు సమాచారాన్ని ప్రజలకు చెప్పకపోవడం, డ్యామ్ నిర్వహణని గాలికి వదిలేయటం, ఇసుక తవ్వకందారుల కోసం గేట్లు ఎత్తడాన్ని ఆలస్యం చేయడం వల్ల మరి ఇన్ని మరణాలు సంభవించాయని చెప్పి ఆనాడు ఆరోపణలు వచ్చినాయి. విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రకృతి విపత్తులో జరిగిన ప్రాణ నష్టంతో దాదాపు సమానంగా అన్నమయ్య ప్రాజెక్టు బద్దలవడం వల్ల జరిగింది. కానీ ఆనాడు జగన్ ప్రభుత్వం ఇప్పట్లాగా ఇంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేపట్టిన దాఖలా లేదు. ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం అంతా సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమైతే ఆనాడు అన్నమయ్య బాధితుల్ని పట్టించుకున్న నాథుడే లేడు. దీన్ని బట్టి జగన్ చేసేటువంటి ఆరోపణల్లో ఎంత పస ఉందో, ఆయన ఆరోపణల్ని ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో అర్థం చేసుకోవచ్చు.